హలో ఆల్, ముందుగా నా ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న మీరు అందరికీ చాలా చాలా thanks. చాలామంది స్ట్రీట్ డాగ్ కరిచిన కుక్క పిల్లకి ఏమైంది, మంచిగా ఉందా, హాస్పిటల్ తీసుకెళ్ళండి అది ఇది అని అడుగుతారు కదా, దానికోసమే ఈ వీడియో చేస్తున్నాను. దానికి కాళ్ళ దగ్గర బోన్ అంతా బయటికి వచ్చేసింది, ఇరిగిపోయింది లిటరల్గా. అది మా మమ్మీ డాడీకి చూపిస్తున్నాను నేను, వాళ్ళు కూడా హాస్పిటల్కి వెళ్దామని సపోర్ట్ చేసిర్రు.
ఓయమ్మో దేవుడా!
ఇంకా ఈడ కింద చీమ్ కారుతుంది. ఇంకా డాక్టర్ వచ్చి చూసిండు, ఆ బోన్ ఇరిగింది, ఎక్కడ కాకుండా ఇరిగింది, దాన్ని ఇప్పుడు ఏం చేయలేము అని అన్నాడు. అంటే అది లైఫ్ లాంగ్ అట్లే ఉండాలంటే అట్లే ఉంటుంది, ఉన్నన్ని రోజులు ఉంటుంది, చనిపోతుంది అని అన్నాడు. నాకు మస్తు ఏడుపు వచ్చింది నిజంగా. ఆయన ఏడ్చేసరికి ఏదైనా చేయండి ఏదైనా చేయండి అని అన్నా నేను. అంటే అది ఇప్పుడు మూడు కాళ్ళతో నడిచేటివి కూడా ఉంటాయి కదా, అట్లా కాలు తీసేయండి అనేసిన నేను. అంటే ఆయన ఉండి అది బోను అటు ఇటు కాకుండా ఇరిగింది, నువ్వు చెప్పినట్టు కాలు తీయొచ్చు, తొడ భాగం దగ్గర అక్కడ జాయింట్ దగ్గర ఇరిగితే తీయొచ్చు, అది ఎక్కడ కాకుండా నడుము దగ్గర ఇరిగింది, ఏం చేయలేము, ఉన్నన్ని డేస్ ఉంటుంది, తర్వాత చెప్పలేము అని అన్నాడు. మస్తు బాధ అనిపించింది. తర్వాత నేను ఇన్స్టాగ్రామ్లో స్ట్రే డాగ్స్ని కాపాడుతాడు ఒక ఆయన, ఆయనను అడిగిన ఏం కాదు 100% బతుకుతుంది అది ఇది అంటే కొంచెం హోప్ వచ్చింది నాకు. ఇగో ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది. హైడ్రోజన్ పెరాక్సైడ్తో క్లీన్ చేసి అయోడిన్ చల్లి దానికి పట్టి కడుతుర్రు. నిజం చెప్తున్నా అండి, 3 సార్లు కడితే 3 సార్లు జారిపోయింది పట్టి. అంటే బోన్ అక్కడ ఉండనిస్తలేదు, జారిపోతుంది పట్టి ఎంత కట్టినా. లాస్ట్కి ఇంకా ఫైనల్గా బోన్ పైకి పట్టి కట్టి కిందికి పట్టి కట్టి మధ్యలో బ్యాండేజ్ చేసిర్రు.
ఎయిత్ రోజు వచ్చిన నేను.
ఎక్కడ పడ్డది?
ప్రాబ్లం అయింది.
అది ఆగే జారే అవకాశం బోనా అది? దాని అది పెట్టి.
నిజంగా వాళ్ళకు కూడా మస్తు పేషెన్స్, 3 సార్లు తీసి కట్టిర్రు. డాక్టర్ ఉండి ఫస్ట్ రోజు తెచ్చినప్పుడే దాన్ని పట్టి కట్టింటే లోపలనే అతుకుపోవమ్మా, నువ్వు ఇప్పుడు చూసుకున్నావు అని అన్నాడు. ఆ రోజు నర్సు చూసినప్పుడు నాకు చెప్పలేదు, బెనికిందని చెప్పింది అంతేగాని ఇట్లా పట్టి కట్టాలి అవన్నీ నాకు చెప్పలేదండి. ఏదైతే నేను ఇప్పటికన్నా చూసుకొని తెచ్చిన, అది కూడా చూసుకోకుండా ముందు దాంట్లో చచ్చిపోతుండేది కూడా.
ఇక్కడ గట్టి ఇచ్చి పట్టి, ఇక్కడ గట్టి దాన్ని డబ్బులు గట్టి, దీన్ని డబ్బులు.
ఇక్కడ పైకి రావాలి.
పోతావా ఇంకోసారి? ఇది చెప్పాను కదండి, ఇంకా దీన్ని ట్రీట్మెంట్ అయిపోయినాక ఇంట్లోనే కింద మ్యాట్ వేసి చుట్టూ చీమలు రాకుండా చీమల మందు వేసి ఇంట్లోనే పెట్టిన అనమాట. బయట పెడితే నాకుంటుంది, వర్షం పడుతుంది ఇంకా చీము అవన్నీ ఎక్కువైతే పురుగులు ఏమైనా పడవచ్చు, ఈగలు పురుగులు, దాని తల్లి ఊకే నాకుతుంది. అందుకనేసి ఇంట్లోనే పెట్టిన అనమాట. పెట్టి పొద్దున్న పాలు, నైట్ పడుకునేటప్పుడు పాలు, మధ్యాహ్నం పెరుగన్నమన్నా పాలన్నమన్నా పెడతా. మళ్ళీ ఏదన్నా బనానా ఒకటి తింటుంది, మొత్తం ఒకటే తినదు, ఒక సగం తింటుంది. ఏదైనా జ్యూస్ తెచ్చుకుంటా కదా నేను, జ్యూస్ కూడా పోస్తా. మమ్మీ అప్పటికి పోయకు, దాంట్లో షుగర్ కంటెంట్ ఉంటుంది, చీమ అది ఇది వస్తుంది, పోయొద్దు అంటుంది. కానీ దానికి ఇష్టం, ఏం చేద్దాం. ఇదిగోండి నేను చెప్పినా కదా, ఇట్లా అరేంజ్ చేసిన దానికి చుట్టూ చీమల పౌడర్ వేసి
దానికి బోన్ బయటికి వచ్చేసింది అనమాట మొత్తం. డాక్టర్లు పట్టి కడితే ఊసిపోయింది. ఇంకా మమ్మీ పసుపేసి మళ్ళీ నడుముకి పట్టి కట్టింది. బిస్కెట్లు అంటే ఇష్టం కానీ వేయొద్దు, కానీ ఒకటి వేసిన పట్టి కట్టింది. ఇక్కడ బోన్ బయటకు వచ్చి చీమ అంతా ఇట్లా వచ్చింది అనమాట. దీనికి నైట్ ఇక్కడ బయట ఉంటే ఊకే దాని తల్లి నాకుతుంది చీమునంతా, ఇంకా ఎక్కువ అవుతుంది అని చెప్పి ఇంట్లో తట్టేసి దీన్ని ఈడ వండబెట్టి ఇగో నీళ్ళు పాలు, ఎండకి ఊకే నీళ్ళు వేడవుతాయని ఇట్లా మట్టి దాంట్లో వేసిన జర చల్లగా ఉంటుందని, చీమలు పట్టకుండా. దీనికి దెబ్బలు తాకినాయి కదా, చీమలు పడతాయి, చీమలు పట్టకుండా మళ్ళీ చీమల మందు దూరంగా వేసిన సరౌండింగ్ మొత్తం. చాలామంది అడుగుతుర్రు అది బతికిందా బతికిందా అని. బతికింది కానీ ఖాళీగా ఇట్లా అయింది, ఇదే బాధ. దీన్ని కూడా నేను ఫుల్ వ్లాగ్ పెడతా మళ్ళా. నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు.
దానికి నైట్ పూట దోమలు కరుస్తాయని నావి పాతవే డ్రెస్సులు ఉంటాయి కదా, ఎందుకు ఊకే పడేయడం దీనికన్నా అయితే అని చెప్పి కట్ చేసి దానికి కప్పడం జరిగింది. ఆల్రెడీ ఒక టీషర్ట్ మొత్తం చీమ అది ఇదంతా కారింది పడేసిన, మళ్ళీ ఇప్పుడు డ్రెస్ కట్ చేసిన.
నేను ఆ చిట్టలి బ్యాట్స్మెన్ అయింది. ఇంకా దోమలు కరవకుండా అది బెడ్షీట్ లాగా అనుకున్నాను. పనుకో అనుకో, నువ్వు వండుకోవడమే కావాలి నాకు. మంచిగా ఎంత బాగా వండుకుంటే నువ్వు అంత బాగా రెస్ట్. చూసిరా, మంచిగా డ్రెస్ కూడా కొద్దిగా పాతది ఉండే, అందుకని ఎందుకు పడేయాలి దీనికైతే నేను అవన్నీ ఈవినింగ్ ఒక టీషర్ట్ పడేసిన. ఇప్పుడు ఇది మళ్ళీ నైట్ దీనికి ఒక దోమల బత్తి పెట్టాలి నేను, దోమలు కరవకుండా. రేపు తీసుకోపోతా డ్రెస్సింగ్కి. చిట్టలు పనుకో.
నాకు కూడా హెల్త్ బాగాలేదు, దాన్ని ఈరోజు హాస్పిటల్ తీసుకొని ఇంజక్షన్ తెప్పించుకొని వచ్చిన. వేడి వేడి పాలు వస్తున్నా, చూపిస్తా.
అది వెనక పుండు నాకొద్దని వెనక అట్లా కట్టినా నేను.
ఈరోజు పోయి 2 ఇంజక్షన్లు మళ్ళీ డ్రెస్సింగ్ చేయించుకొని వచ్చిన.
పాలు తాగుతావా? పాలు.
మీరు కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్ ఏమైనా ఫేస్ చేసింటే, అట్లా బోన్ బయటికి వచ్చినా ఏమన్నా అట్లాంటివి కానీ చూసింటే సిచ్యువేషన్స్ ఏం చేస్తే బాగుంటుంది, మీరు ఫేస్ చేసిన వాటిని కమెంట్లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి.
ఇక్కడ దెబ్బ అయినట్టుంది. ఇది నాకొద్దని చెప్పి నేను ఇట్లా బట్ట అడ్డం వేస్తా, అది పోయి నాకుతుంది.
నేను వస్తే చాలు, నేను కానీ మమ్మీ కానీ వస్తే చాలు గిన్నె దిక్కు మాకు సిగ్నల్ చూపిస్తుంది ఏమైనా పెట్టు అని. నిజంగా నేను ఇట్లా చేయడం నాది ఒక్కటే కాదండి, మా ఇంట్లో సపోర్ట్ కూడా. వాళ్ళ సపోర్ట్ లేనిది నేను కూడా ఏం చేయలేను. మమ్మీ నీట్నెస్ ఎక్కువ, మా అన్న కూడా దానికి హాస్పిటల్కి ఏమైనా ఖర్చులు అయితే రెడీగా ఉంటాడు. మా డాడీ ట్రావెలింగ్కి ఎంత పని ఉన్నా చూపించుకొద్దామంటే వస్తాడు. వీళ్ళందరూ సపోర్ట్ ఉండడం వల్లే కదా నేను దానికి ఆ మాత్రం చేయగలుగుతున్నా. వీడియో కనుక నచ్చితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.